సత్తెనపల్లి పట్టణంలో స్వతంత్ర సమరయోధులు వావిలాలకు నివాళులర్పించిన మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు స్వతంత్ర సమరయోధులు ఆంధ్ర గాంధీ సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే వావిలాల గోపాలకృష్ణ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో సత్తెనపల్లి పట్టణంలో వావిలాల స్మృతివనంలో మాజీ మంత్రి సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు గోపాలకృష్ణకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఏఎంసీ మాజీ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
యోధులు, సత్తెనపల్లి శాసనసభ్యులుగా చాలా కాలం పనిచేసినటువంటి పూజ్యులు వావిలాల గోపాలకృష్ణయ్య గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం కోసం మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. వావిలాల గోపాలకృష్ణయ్య గారు సత్తెనపల్లిలో పుట్టి సత్తెనపల్లిలో పెరిగి ఒక ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి ఒక మహానుభావుడు. స్వాతంత్రం కోసం పోరాడటమే కాకుండా నూతన సమాజం కావాలని నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తి. శాసనసభ్యుడిగా ఉన్న చాలా సింపుల్గా జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి. మద్యపాన నిషేధం కోసం తన జీవితంలో చాలా పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన అందరూ ఆంధ్ర గాంధీ అంటారు. అలాంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి మన సత్తెనపల్లి వాడు కావడం అనేది మనందరికీ కూడా గర్వకారణంగా నేను భావిస్తున్నాను. వారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మరి ఘనంగా వారి కుటుంబ సభ్యులు సోడేకర్ గారు ఇప్పుడు ప్రతిసారి కూడా మాతో కలిసి ఇక్కడ వారి జన్మదినం, అదేవిధంగా వారి వర్ధంతులు చాలా ఘనంగా జరిపేటటువంటి సాంప్రదాయం ఉంది. ఇక్కడే వారి సమ సమాధి కూడా చేయబడి ఉన్నటువంటి ప్రాంతం. వారికి మరొకసారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి ఆదర్శాలను ముందుకు తీసుకుపోవాలని యువతని, ప్రజల్ని ఈ సందర్భంగా కోరుతున్నాను. ధన్యవాదాలు.